Audio Jungle. Audio Jungle.
ఎమ్మెల్సీ కవితక్క నాయకత్వంలోనే బిసి కులాలకు న్యాయం జరుగుతుంది. గుంజపడుగు హరిప్రసాద్ బిసి కులాల సంఘాల నాయకుడు. ఈరోజు కరీంనగర్లో జరిగింది సమావేశంలో గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ హైదరాబాదులో కవితక్క నివాసంలో నిన్న జరిగిన సమావేశానికి వచ్చిన బీసీ కులాల సంఘాల మద్దతు కవితక్కకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుల కాళ్ల కింద భూమి కదులుతుంది. అందుకే వారు అనాలోచితంగా కవితక్క మీద విమర్శకులు చేస్తున్నారు.
నిన్న హైదరాబాదులో బీసీ కుల సంఘాల నాయకులతో మరి జాగృతి అధ్యక్షురాలు, శాసన మండలి సభ్యురాలు కవితక్క గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి రానున్నటువంటి రోజుల్లో ముఖ్యంగా సావిత్రిబాయి పూలే జయంతి ఉంది మూడో తారీఖు. మరి ఆ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమం పెట్టి ఈ ప్రభుత్వం బీసీలను ఏ విధంగా మోసం చేస్తుందో ఆ విషయాలన్నీ కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలందరినీ కూడా అక్కడికి ఆహ్వానించి వారి ముందు చర్చించి మరొక ధర్నా కార్యక్రమాన్ని వారు అక్కడ పెట్టడం జరిగింది. ఆ ధర్నాలో ఈ విషయాలన్నీ కూడా మనం చర్చిద్దాం, తద్వారా జిల్లాల నుండి వచ్చేటువంటి కాడుకు వారికి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలన్నీ కూడా తెలుస్తాయని చెప్పి ఒక ఆలోచనతో నిన్న హైదరాబాద్లో కవితక్క నివాసంలో బీసీలో ఉన్నటువంటి అణగారిన కులాలను, మనం ఎప్పుడూ చూడని కులాలను, ఎప్పుడు వినని కులాలను కూడా నిన్న నిన్నటి సమావేశానికి ఆహ్వానించి వారి యొక్క సాధక బాధకాలను, కులం యొక్క పరిస్థితిని, వారి ఆర్థిక స్థితిగతులను, కులం యొక్క వారికి ఉన్నటువంటి జనాభా అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. చాలామంది కుల సంఘాల నాయకులు కూడా కవితక్క నాయకత్వాన్ని, కవితక్క చేస్తున్నటువంటి కృషిని స్వాగతిస్తూ వారు మద్దతు ఇవ్వడం జరిగింది. నిన్న జరిగిన సమావేశంలో ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి కులాలన్నీ కూడా కవితక్కకు మద్దతు ఇవ్వడం చూసిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఒక వీడియోను విడుదల చేసి కవితమ్మకు ఏమవసరం బీసీల పక్షాన పోరాడడం అని చెప్పి వారు మాట్లాడినారు. అయ్యా ఆది శ్రీనివాస్ గారు, బీసీలు అయి ఉంటేనే బీసీల కోసం మాట్లాడాలా? బీసీలు కాకపోతే బీసీల కొరకు మాట్లాడవద్దా? మరి అట్లా అనుకుంటే ఇలా రాహుల్ గాంధీ ఏ వర్గం అని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఇలా బీసీ రాహుల్ గాంధీ బీసీ కాదే, కానీ ఆయన నోటి నుండి ఎప్పుడూ బీసీ కులగణన, బీసీలకు అది చేస్తాం, బీసీలకు ఇది చేస్తాం, బీసీ కులగణన చేపడతాం, బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని మాట్లాడే రాహుల్ గాంధీది ఏ కులం, ఏ వర్గం ఒక్కసారి ఆది శ్రీనివాస్ గారు ఆలోచన చేసుకోవాలి. మరి అదేవిధంగా వారిని అనుసరిస్తూ ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి వారిది ఏం కులం మీరు కూడా ఒకసారి ఆలోచన కాదే. వారు అగ్రవర్ణ కులానికి సంబంధించిన వాళ్ళు కదా. ఈరోజు బీసీలకు నేను రిజర్వేషన్ కల్పిస్తా, నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా, ఎంబీసీ శాఖను ఏర్పాటు చేస్తా, ప్రభుత్వం నియమించే కాంప్లెక్సులలో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా, కాంప్లెక్స్లు రిజర్వేషన్ కల్పించి బీసీలకు షాపింగ్ కాంప్లెక్స్లు ఏర్పాటు చేయిస్తా, మరి అదేవిధంగా బీసీ విద్యార్థులకు పెద్ద ఎత్తున స్కాలర్షిప్లు ఇస్తా అని చెప్పి మాట్లాడే రేవంత్ రెడ్డి గారు కూడా బీసీ కాదే. మరి వారు మాట్లాడితే నడుస్తుంది, మరి కవితమ్మ మాట్లాడితే ఎందుకు నడవదు? ఆది శ్రీనివాస్ గారు మీరు ఒకటిసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు బీసీలు అయి ఉంటేనే బీసీల సమస్యలు మాట్లాడాలా? మనం ఆది నుండి కూడా చూస్తూ ఉన్నాం, విప్లవ ఉద్యమంలో కానీ వామపక్ష ఉద్యమంలో కానీ వారంతా కూడా బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, బడుగు బలహీన వర్గాల బతుకులు బాగుపడాలని చేసినటువంటి పోరాటం చేసినటువంటి వాళ్ళు కూడా ఎవరు కూడా బీసీ కాదు. కానీ వారు చేసినటువంటి సేవలను మనం విస్మరిద్దామా? ప్రాణ త్యాగాలు చేసిరు వామపక్ష ఉద్యమంలో, ప్రాణ త్యాగాలు చేసిరు తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో కూడా. మరి వాళ్ళందరి సేవల్ని మనం మర్చిపోదామా? బీసీలు అయితేనే బీసీల కోసం పనిచేయాలా? ఏ ఏ ఏ విఘ్నతతో ఆలోచిస్తారో మీరు ఒకసారి ఆది శ్రీనివాస్ గారు మీరు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు భారతదేశంలో చూసుకున్న ఉత్తరాదిన బీసీల పక్షాన పోరాడింది కూడా ఏ ఏ నాయకుడు కూడా బీసీ కాదు. మీరు అంతసేపు మనం కొట్లాడు మనం మాట్లాడితే దళితుల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడినటువంటి కాన్షీరామ్ బీసీ బీసీ కాబట్టి నువ్వు బీసీలకే పనిచేయాలని చెప్పి ఆనాడు ఉత్తర భారతంలో వాళ్ళు అన్నారా? అట్లా లేదే. వారు కూడా ఎస్సీ ఎస్టీల కోసం ఎంత కృషి చేశారు, వారిని ముందుకు తీసుకొచ్చి వారు కూడా రాజకీయ రిజర్వేషన్లు రావాలి, వారు కూడా రాజకీయ చైతన్యం పొందాలని చెప్పి వాళ్ళు కూడా ఎంత కృషి చేశారు కాన్షీరామ్ గారు. మీరు అటువంటి సేవలను, అటువంటి పనిచేసిన వారిని గుర్తించకుండా, పనిచేసేటువంటి వాళ్ళని ప్రోత్సహించకుండా నిన్న కవితమ్మ పెట్టినటువంటి సమావేశానికి విశేష స్పందన వచ్చిన తర్వాత ఈరోజు అక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై అరవై కులాలు, మనం ఎప్పుడు కూడా కులాల పేర్లు కూడా వినలేదు. ఆ కులాల పేర్లు విననటువంటి కులాలు, ఆ మాటలు విననటువంటి కులాలను కూడా ఆహ్వానించి ఈరోజు మీరు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ చేసిన ఈ నాలుగైదు మూ ఐదారు కులాల ముంగట ఉండేటువంటి కులాలకే చేసింది తప్ప మీరు గ్రాస్ రూట్లోకి వెళ్ళి కింద ఉండే కులాల గురించి మీరు ఎన్నడూ గంగిరెడ్ల గురించి వాళ్ళు కానీ, తర్వాత మిగతా కులాల గురి పాముల పట్టే కులాల గురించి కానీ, అడుక్క తినే పకీర్ కులం ఉన్నటువంటి వాళ్ళకు కానీ, మీరు అట్లా ఎన్నో కులాలను అక్కడ చూస్తే దాదాపు యాభైకి పైగా కులాలను మరి వారు ఆహ్వానించి మేమందరూ కూడా మీ పక్షాన ఉంటామని చెప్తే ప్రతి కుల సభ్యుడు కూడా మాట్లాడి, కవితమ్మ మీరు చేసే ఉద్యమానికి మా పూర్తి మద్దతు ఉంటుంది, మీరు చెయ్యండి, మీ వెనుక మేము ఉంటాం అని చెప్పి కవితమ్మకు మద్దతు ఇచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ నాయకుల కాళ్ళ కింద భూమి కదిలి ఈరోజు ఆది శ్రీనివాస్ లాంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇంకా ఆశ్చర్యపోనాల్సి ఆశ్చర్యపడే రోజులు ముందున్నాయి. కవితమ్మ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ బీసీ ఉద్యమ కార్యాచరణ రేపు మూడు తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో కార్యాచరణ కూడా ఏర్పడబోతా ఉంది. తప్పకుండా ప్రభుత్వం దిగివచ్చే రోజులు వచ్చినాయి. బీసీ ఉద్యమం అంత బలంగా కవితక్క నాయకత్వంలో నిర్మాణం జరుగుతుంది. మీరు ఖబర్దార్ కవితక్క విషయంలో మీరు బీసీ కాదు అనేటువంటి మాట ఇంకొకసారి మాట్లాడితే మరి ఈ రోజు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు కానీ బీసీ కులాలు కానీ చూస్తూ ఊరుకోరు, ప్రభుత్వానికి తగిన విధంగా బుద్ధి చెప్తారనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే బీసీ నాయకులారా, బీసీ కుల సంఘాల నాయకులారా, మీరు కూడా రేపు కవితమ్మ నాయకత్వంలో మూడో తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద జరిగేటువంటి ఆ ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మనం కవితమ్మ వెంట ఉంటున్నాం, కవితమ్మకు మద్దతిస్తున్నాం అనేటువంటి మాట తెలియజేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కనువిప్పు కలిగే విధంగా మనం తరలి వెళ్ళి ఆ సమావేశాన్ని విజయవంతం.